అమృత స్నానం. అమృత స్నానం పూరీ జగన్నాథ స్నానోత్సవం సందర్భంగా పూరీ జగన్నాథుని ఆలయం సంస్కృతి ఆచారాల వ్యవహారాలు చిత్రంగా ఉంటాయి. జ్యేష్ఠ పూర్ణిమ సందర్భంగా పూరీ జగన్నాథుడు రత్నవేదికపైకి చేరి భారీ స్నానం చేస్తాడు. జలాభిషేకంతో తడిసి ముద్దవుతాడు. గజానన అలంకారంతో ముస్తాబై బహిరంగ వేదికపై దర్శనం ఇవ్వటం స్నానోత్సవ విశిష్టత. ఇలా భారీ స్నానం ఆచరించడంతో ఆయన శారీరక పరిస్థితి అదుపు తప్పుతుంది. చీకటి మండపానికి తరలి వెళ్ళి తెరచాటున గోప్య సేవల్ని అందుకుంటాడు. పక్షం రోజుల తర్వాత నిత్య యవ్వన రూపంతో ప్రత్యక్షమవుతాడు. ఏటా నిర్వహించే స్నానోత్సవ సంక్షిప్త సారాంశం ఇది. మొత్తం మీద ఈ పౌర్ణమి నుంచి ఆషాఢమాసం వరకు పక్షం రోజుల పాటు దర్శనం ఇవ్వడు. స్వామి స్నానోత్సవం తర్వాత వానాకాలం పుంజుకుంటుంది. ఈ వానల్లో తడిస్తే సామాన్య మానవుని పీడించే జలుబు, జ్వరము, ఒళ్ళు నొప్పులు వంటి పరిస్థితుల్లో తీసుకోవలసిన జాగ్రత్తల్ని జగన్నాథుని గోప్య సేవలు, ప్రత్యేక నైవేద్యాలు సూచిస్తాయి. జ్వరంతో నలిగిన శరీరానికి పచ్చపు ఆహార సేవను కొత్త యవ్వనం ప్రదానం చేస్తుందనే స్పృహను జగన్నాథుని స్నానోత్సవ ఘట్టం స్పష్టం చేస్తుంది. విశ్వవ్యాప్త భక్తజనం కంటిలో పడకుండా జగన్నాథుడు కూడా కట్టుదిట్టంగా ఆరోగ్య నియమాల్ని పాటించి నవ యవ్వనుడుగా ప్రత్యక్షం అవుతాడు. ఈ ప్రత్యక్ష దర్శనమే నేత్రోత్సవం, నవ యవ్వన ఉత్సవం అని కూడా పిలుస్తుంటారు. రథయాత్ర ముందు రోజు ఈ వేడుక నిర్వహిస్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం సందేశాన్ని జగన్నాథుని స్నానోత్సవం ప్రచారం చేస్తుంది. అయితే జగన్నాథుని మూలమూర్తులు దారు అంటే చెక్కతో తయారు చేసినవి. అభిషేకం ప్రభావంతో మసకతో పాటు దారు విగ్రహాలు అన్నీ కూడా కోల్పోతాయి. ఆ కళల్ని తిరిగి అద్దడం బృహత్తర ప్రక్రియ. దీనిని గోప్యంగా నిర్వహిస్తారు. ఈ వ్యవధిలో సాధారణ ధూపదీపాదులు, నైవేద్యాల నివేదన సాధ్యం కాదు. ఈ ప్రక్రియను నియంత్రించి మూల విరాట్లను ఆకర్షణీయంగా తీర్చిదిద్దటం ప్రధాన వ్యవహారం. కొత్త వస్త్రాలు, రంగులు అద్దుకొని స్వామి ప్రత్యక్షం కావటం నూతన కళాకాంతుల్ని విరజిమ్ముతూ కన్నులకు ఉత్సవ శోభను ప్రదర్శిస్తోంది. ఎంత చక్కగా చెప్పారో. స్వామికి కూడా మరి స్నానం అయ్యేసరికి శారీరక పరిస్థితి అదుపు తప్పుతుందంట. తెరచాటుకెళ్ళి గోప్య సేవలను అందుకుంటాడంట. పక్షం రోజులు దర్శనం ఇవ్వడంట. తర్వాత పక్షం రోజులకి నిత్య యవ్వనని శక్తిని పొందుకుని ప్రత్యక్షమవుతాడట. చక్కగా ఈ పౌర్ణమి నుంచి ఆషాఢ మాసం వరకు పక్షం రోజుల పాటు స్వామి దర్శనం ఉండదు అని ఇప్పుడు తెలుసుకున్నాం మనం. మరి అట్లా అట్లా మనులు మనుషులు ఎలా తీసుకోవాలో స్వామికి చేసేటువంటి ఆ సేవల ద్వారా తెలియజేస్తున్నారు అని మనకి చెప్పారనమాట. అంటే స్వామికి జలుబు చేస్తే పదిహేను రోజులు మరి దర్శనం ఇవ్వకుండా అట్టు పెట్టారు, తర్వాత ఇచ్చారు కదా. అట్లా పథ్యం ఎట్లా చెయ్యాలి ఏమిటి అనేది చక్కగా ఈ చర్య ద్వారా మనకి స్వామి యొక్క దేని ద్వారా మనకి తెలియజేశారు. జై జగన్నాథ. సర్వే జనా సుఖినో భవంతు.